ఎదురుటి వారి ఎడల దీన మనస్సు అని వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి ఒకటో పేతురు ఐదో అధ్యాయము ఐదో వచనం బైబుల్ నందు ముప్పై రకాల వస్త్రములను గూర్చి మనము చూడగలము అందులో ప్రతిష్ఠిత వస్త్రాలు సేవా వస్త్రాలు రక్షణ వస్త్రాలు తెల్లని వస్త్రాలు ప్రకాశమానమైన వస్త్రాలు కలిగి మనము రక్షణ మారు మనస్సు పొంది దినదినము మనం ప్రఫైన యసు క్రీస్తు వారిని వెంబడిస్తూ మనకి మనం తగ్గించుకొని తగుమాత్రం వస్త్రముల చేత మరియు సత్క్రియల చేత అలంకరించుకునవలను అనాది సంకల్పము చేత జీవగ్రంథమందు పేరు లిఖించబడి గొర్రెపిల్ల ముద్ర జీవముగల దేవుని ముద్ర కలిగి మధ్యాకాశమునకు వచ్చినప్పుడు తరువాత వధువు గుంపులో ఉండి ఎత్తబడి ధరించుకొనుటకు ప్రకాశమానములైన నిర్మలమైన సన్నపునార బట్టలు ప్రభు ద్వారా పొందుకుంటాం మనస్సు అను వస్త్రమును ధరించుకొనచో దేవుని దయను పొందదము దేవుడు మిమ్మలను లేవనెత్తి దీవించునుగాక